అదే ఏ hi hello friends, welcome back to our channel happy family niharika village home vlogs.
రేయ్
Friends, ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు రాబోయే వీడియో. ఈ టెంకాయ పొద్దుని రెండుగా చీల్చి మళ్ళీ వచ్చిన ఒక్కొక్క భాగాన్ని రెండు భాగాలు చేసి ఇక్కడ నిహారికకి నీడకి వేయడానికి చేస్తున్నాము. ఇది పచ్చిగా ఉంది కాబట్టి ఈజీగా పని అయిపోద్ది మనకి, పెద్ద కష్టమేం కాదు. ఇప్పుడైతే ఈ టెంకాయ పొద్దుని చీల్చేస్తున్నాం. పిల్లలైతే ఉదయాన్నే రెడీ చేసి స్కూల్కి వెళ్ళిపోయారు, టిఫిన్ చేసి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే బ్రెడ్ కిసాన్ జామ్.
వాడు చూడు ఎట్టా అరుస్తున్నాడు ఆడ.
ఏ నేను కొడతా ఉంటే అడ్డం వస్తాడు ఫ్రెండ్స్, అందుకోసం కట్టేసాను. కట్టేసే లోపల వస్తా ఉన్నాడు. మధ్యాహ్నానికి కింద నిహారిక
రసం ఉన్నాయి బావా.
నిన్నటి రసం ఉన్నాయి ఫ్రెండ్స్.
నిన్నటి కాదు నైట్కి.
రాత్రి రాత్రి అదేలే వాటితో కానిచ్చేస్తాం. ఇప్పుడైతే మటుకు ఈ పని పూర్తయిన తర్వాత నెక్స్ట్ ఏంటనేది చూద్దాం.
నైట్ అన్నము కొంచెం మిగిలింది, అలాగే చికెన్ ఫ్రై కూడా మిగిలింది ఫ్రెండ్స్. అన్నము చికెన్ ఫ్రై అయితే నేను తినేస్తున్నాను. తను తినమన్నాను, వద్దు నిహారిక నువ్వు తిను, నేను బ్రెడ్ జామ తింటాలే అన్నాడు. ఇప్పుడైతే నేను అన్నం తింటున్నాను.
ఫ్రెండ్స్, ఒక పక్కంతా గాడు పెట్టేశాను. ఇప్పుడు ఈ ఈ టెంకాయ పొద్దుని ఇంకోవైపు తిప్పి ఆ వైపు కానీ ఆపరా ఆ వైపు కానీ ఘాటు పెట్టేసాం అనుకోండి, నీట్గా ఊరిని చిల్లిపోద్ది. చాలా సింపుల్. ఇప్పుడైతే ఇంకో పక్క తిప్పుకుందాం.
ఇప్పుడు మనం దీని కింద ఉంది ఘాటు, ఈ పైన పెట్టేసాం అనుకోండి చీలిపోద్ది. కట్ చేయి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా కాలు బాగా ఉంది. అక్కడక్కడ మనం తెచ్చాం కదా తాటి ముట్లు, ఆ ముట్లు పెట్టి ఘాట్లు పెట్టి కొట్టేశారు కిందకి. అక్కడక్కడ పెట్టుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు ఒక్కో దెబ్బకి చీలిపోతూ ఉంది, పచ్చిగా ఉంది కాబట్టి. అదే ఎండిపోయింది అనుకోండి మన వల్ల కాదు, మన వల్ల కాదు, నా వల్ల కాదు, నేనేమి దీంట్లో ప్రావీణ్యుని కాదు, ఏం లేదు. పచ్చిగా ఉంది కాబట్టి ఈజీగా పని అయిపోతుంది అంతే.
చీలిపోతుంది. ఏంది బాబు గులకరాళ్ళు పెట్టి కొడతా ఉన్నావు?
ఇది ఇది బాగా చీలిపోవాలంటే అక్కడక్కడ లావు కర్రలు పిడిలా చేసుకుని కొట్టాలి. నాకు తెలియదు, యూట్యూబ్లో వీడియోలు చూసి వాళ్ళు పెద్ద పెద్ద పడవలు, పెద్ద పెద్ద తాటి మొక్కలు, టెంకాయ మొక్కలు చీల్చి దిమ్ములు వేసుకుంటారు కదా. మన కాడ కర్రలు లేవు కాబట్టి ఆ రాళ్ళు గ్యాప్లు ఇస్తామంటే మనం కొట్టే కొంది
చీలుతూ ఉంటుంది.
పని ఈజీగా అయిపోద్ది. లేకపోతే ఈ రోజు టైం నా వల్ల కాదు. జై మాహిష్మతి,
ఏ పగిలిపోయింది, చీలిపోయిందాడ.
జై దేవసేన.
రామా,
ఇది ఆనందం చూడండి ఫ్రెండ్స్.
రేయ్ ఏందా పని?
ఎండలకు అడ్డు రా బాగా నాయన, ఆడే కూర్చో.
ఆట ఆడుతున్నాడు వాడు. నువ్వు అట్ట అంటుంటే వాడికి ఆటగా ఉన్నట్టుంది.
జై భల్లాల దేవ.
అదిగో. ఏయ్ అయిపోయింది, ఇంకా దెబ్బ పడాలా.
కాలకేయ సైన్యాన్ని మట్టు కల్పించాను. విజయం మందే.
అవును బావా, రెండు ముక్కలు చేసావు, ఇంకా రెండు ముక్క ఇంకా నా ఇంక రెండు ముక్కలు కావాలిగా. ఈ రెండు ఈ రెండు నాలుగు ముక్కలు కావాలి.
ఈ రెండు ముక్కలు మళ్ళీ నాలుగు ముక్కలు చేయాలి. ఇంకొక గంట సేపు కష్టపడాలి.
ఏయ్
ఇక చాలు.
ఇంక చాలు అయితే.
ఇన్నాళ్ళు ఎండకేడ్చాం, చెవట తుడుచుకున్నాం. ఇక నుంచి ఎండ లేదు, చెవట లేదు, నీడ. మా పొలంలో మొలకలు వస్తున్నాయి.
మొలకలు వస్తాయి.
మొలకలు కాదు, ముందు చెవటలు చూసుకోరా నాయన అంటారా. అయిపోయింది ఫ్రెండ్స్, నాలుగు భాగాలు చేసాము. అక్కడ రెండు భాగాలు, ఇది రెండు భాగాలు. ఇక కత్తి తీసుకొని సైడు నీట్గా చెక్ చేసుకొని నాలుగు పాతేస్తే మా ఇంట్లో పునాది పెడుతున్నాం పొయ్యి దగ్గర. ప్రతి ఒక్కరూ మంట బాగా మండాలి, ఓకేనా? ఆ ఎక్కువ ఎండ తగలకూడదు, గాలికి ఆ వేసిన పందిరి ఎగిరిపోకూడదు అని ఆశీర్వదించిన ఫ్రెండ్స్.
ఎగిరిపోక
ఏదో నాకు తెలిసింది చేస్తా ఉన్నాం. ఇదే మాకు అలవాటు ఉన్న పని కాదు, అలవాటు లేని పనే, కానీ ట్రై చేస్తున్నాం, ఓకేనా?
బావా, మన పొలంలో మొలకలు కాదు బావా, మన పొలంలో చెమట కారుతుంది. అవునా కాదా?
నువ్వు నీకోసం పుట్టలేదురా, పందిర్లు వేయడానికి టెంకాయ పొదలు చేయడానికి పుట్టావురా అంటారా ఫ్రెండ్స్? Just fun, okay అయిపోయింది.
ఈ టెంకాయ చెట్టు కొట్టిన కాడి నుంచి ఇక్కడ బట్టలు ఉతుక్కునే దానికి ఎండ వచ్చేస్తుంది బావా.
నేను కొంపతీసి ఇప్పుడు మళ్ళీ ఆడ పందిరేమంటావు ఏంది?
వేస్తే మంచిది అనుకుంటున్నా.
ఇంకేమిలే, ఈసారి సూర్యుడు కూటికి ఎలా అవుతుందిరా, ఎక్కడున్నావు అని పిలవాల్సిందే, ఆడ పోయి పడిపోతాను నేను.
సరే కానీ అన్నం ఉడికిందా లేదో చూస్తా నేను. అయిపోయిందిగా.
ఇదిగో నాలుగు పిల్లర్లు అయితే రెడీ అయిపోయి ఇంకా స్లాబ్ వేయడమే.
స్లాబ్ వేయటమే. స్లాబ్ ఎప్పుడు వేస్తావు బావా? మంచి రోజు చూసుకోవాలి కదా.
మంచి రోజు లేదు ఏం లేదు, మనకు రెడీగా ఉన్నాయి కాబట్టి మాటలు కింద ఎండిపోయినాయి ఉన్నాయిగా, అవి తీసేసి ప్రస్తుతానికి నీకు మేడ
పచ్చవి కూడా ఇయ్యి, పచ్చ పచ్చగా సల్లసల్లగా ఉంటుంది.
పచ్చ అంటే ఇంకా ఎక్కువ మొక్క తీయాలిగా, చూద్దాం.
ఓ అది వాడిపోతా ఉంది చెట్టు అదే.
జస్ట్ ఒక చిన్న టీ బ్రేక్ ఫ్రెండ్స్, మంచినీళ్ళ బ్రేక్, మళ్ళీ కలుద్దాం.
సరే సరే. చూడండి ఫ్రెండ్స్, నాలుగు దెబ్బలుగా చీల్చేసి ఇదిగోండి పంగాలుగా చేసేసాడు. బావా అన్నం తినిన తర్వాత వేయచ్చు కదా.
ముందు నాటేస్తే అయిపోద్ది ఫ్రెండ్స్. ఇంత తతంగం లేకుండా నాలుగు కర్రలు తీసి నాటేయచ్చు. మనకి ఇంట్లో ఎంతో పచ్చిపోతుంది కదా అని చెప్పేసి పగలు తీసేసాను. ఇప్పుడైతే ఒకటి పంగలుగా చేసేసాను. దగ్గర దగ్గరే చిన్న పందిరే, కాకపోతే బాగా దిట్టంగా ఉంటుంది. ఇవి మనకి ముందు ముందు రోజుల్లో బాగా పనికొస్తాయి. మళ్ళీ తీసి ఇంకో చోట వేసుకోవచ్చు అనమాట. పనిలో పని. ఇప్పుడు ఏముంది, ఇంక నాలుగు టెంకాయ మట్టలు కొట్టి వేసారంటే అయిపోయా. చిన్న పందిరే కాబట్టి, మరీ పెద్ద పందిరి అయితే మనం దానికి ఎదురు బొంగులు అనేవి తెచ్చుకోవాలి. చిన్న పందిరే కాబట్టి ఈ పిల్లర్స్ లావుగా ఉన్నాయి అంతే.
అవును
ఈ హైట్ సరిపోదా? మరీ ఎత్తు ఎందుకు,
వద్దులే సరిపోద్ది.
సరిపోద్దిగా. ఫ్రెండ్స్, ఈ విధంగా గోతాం వేస్తే తొందరగా చెడిపోదు వస్తువు.
ఓహో,
ఏదో మన చిన్న ముందు జాగ్రత్త.
అంటే ఎక్కువ రోజులు ఉంటుంది బావట గోతం వేస్తే పాడవకుండా.
పురుగు పట్టదు కాబట్టి అంతే, ఇంకేం లేదు. దీనికి మట్టి పెయింట్ వేసేసినా బాగుంటుంది. ఏముంది ఇప్పుడు దీనికి అక్కడక్కడ వైట్ పెయింట్ వేసామంటే, ముగ్గులు వేసామంటే భలే ఉంటుంది.
ట్రై చేద్దాం. బ్రష్ వేస్తున్నావా? నేను బాటిల్ రుద్దే బ్రష్ ఆడ పెట్టుకుంటే నువ్వు తెచ్చుకొని బ్రష్ వేస్తున్నావా? ఇప్పుడు కాదు నీ పని, మళ్ళీ చూస్తాను బావా.
ఏంది ఏం చేశాడు
వాడు బ్రష్ వేస్తున్నాడు.
ఏది బట్టలు
నేను బా బాటిల్ రుద్దుకోవడానికి బ్రష్ రుద్దుకొని ఆడ పెట్టా. వాడు చూడు ఏం పని చేస్తున్నాడు ఆ బ్రష్ని.
వాడికి కొత్త బ్రష్ తీస్తేగా. ఫ్రెండ్స్, నాలుగు పిల్లర్లు అయితే వేసేసాము. ఇంకా స్లాబ్ వచ్చి భోజనం బ్రేక్ టైం, భోజనం చేసి స్లాబ్ వేసేద్దాం. ఏదో మన చిన్న హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్లో ఒక చిన్న వంట రూమ్. పద భోజనం చేద్దాం.
చూద్దురా నువ్వు చూద్దురా వాడిని, కావాలంటే చూడు వాడు సాయ.
మరి రామా, ఆ బ్రష్ ఎందుకు తెచ్చావు? బ్రష్ తీసుకురా. సర్లే సర్లే, బ్రష్ తీసుకురా పో. అరే అరే బ్రష్ తీసుకురా పో.
తేపో బ్రష్.
ఇదిగో, టేక్ that item. అరే ఐటమ్ తీసుకురా. ఏ గీరాలా?
ఏందమ్మో
అవును తిన్నాడా?
తిన్నాడు.
సరే భోంచేద్దాం మనం కూడా.
అటు చూడు అటు చూడు అటు చూడు మాట్లాడమని.
ఉంది ఉంది ఆ బోధన్నే.
సగం పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మిగతా సగం అన్నం తినేసి చేయాలి.
రసమేనా?
రసమే బావా, రంచుకొని ఏమి లేదు.
నంచుకునేలే. వడియాలు గిడియాలు లేవా?
వడియాలు ఉన్నాయి, నువ్వు వేంచమంటే ఎంచుతా.
వడియాలు లేవు, రెండు అయిపోతుంది టైం, తినేద్దాం. పచ్చడి కూడా లేదు నంచుకోవడానికి.
పచ్చడి కూడా లేదు. రెండు ఇరవై ఆరు టైం.
కదా
దా
ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఇవి చిల్లకర్రలు ఉన్నాయి. ఈ చిల్లకర్రలు అడ్డపిండిలు వేసి ఇంకా మట్టలు ఎండిపోయిన మట్టలు అన్నీ వేసామంటే నీడ ఏర్పడిపోయిపోద్ది. ఎప్పుడైనా ఎదురు బొంగులకి పుల్లలు పోయినప్పుడు అటు పోయి ఎదురు బొంగులు వాళ్ళని అడిగి ఒక నాలుగైదు తెచ్చుకున్నాం అనుకోండి, బాగుంటుంది. ఇవైతే ఇవి కూడా గట్టిగానే ఉన్నాయి, చిల్లపుల్లలు గట్టిగానే ఉంటాయి. ప్రస్తుతానికైతే ఇవి వేసేస్తాం. ఇది కోళ్ళ కోసం వేసి పెట్టాను. ఇప్పుడు ఈ పక్కన గోవులు అవన్నీ వేసే లోపల ఇప్పుడైతే కోళ్ళు తెచ్చే ఆలోచన లేను. అందువల్ల ఏంటంటే ఈ పుల్లలు దానికి వాడేస్తున్నా. మళ్ళీ కోళ్ళు ఇప్పుడు తెచ్చుకున్నప్పుడు చిన్న పందిరి వేసుకున్నామంటే ఎక్కువ కూర్చుంటాయి దాని మీద.
రాము ఏం చేస్తున్నావు? వెనక వెనక రాము ఉన్నాడు బావా. రాము ఏం చేస్తున్నావు? ఏం తింటున్నా?
ఇందాక కూడా అంటే అది కొట్టేటప్పుడు ముదుగత్తి గడ్డం వచ్చేసాడు.
అదే ఏయ్ చీపురు కట్టగాడికి చెత్త డబ్బా కాడికి వెళ్ళావంటే నీకు దెబ్బలు పడిపోతాయి నీకు,
ఏం తిడుతున్నా అమ్మ, తిడుతున్నారా?
అర్థమైందా? చూడు చూస్తున్నాడు, చూడు చూడు అలిగాడు.
అలిగిందే? అలిగేవా? ఏ దోసకాయలు అలిగిందా?
అర్థమైందా? చూడు అర్థమైందా? యాడికి వస్తున్నావు? చెత్త డబ్బా కాడ రామాకు, సరేనా? సరేనా? ఓ అంటే కాదు, నువ్వు చెత్త డబ్బా నీ దెబ్బకి పైన పెట్టాల్సి వస్తుంది. ఏమ్మా చెత్త డబ్బా కాడ రామాక, చీపురు కట్టలు చెత్త డబ్బా అలాంటి వాడి దగ్గర రాకూడదు. ఏడు చూస్తున్నాడు డాడీ సైజ్ చూస్తున్నా. తల్లి చిన్న తల్లి ఏడికి ఏడికి అదిగో
నువ్వు ఇక్కడ పని చేసే పనే లేదు నాయన. నాయన దోసకాయలు ఓ
దోసకాయలు.
ఏమన్నా చూస్తే అసలు అన్నం పెట్టడం లేదు పాపము, మొహంతో సన్నంగా అయిపోయింది అనుకుంటా.
వాడు అట్టే ఉన్నాడు బాబా అసలు. చూస్తాను కదా చూడు, అడుగు అడుగు.
ఇది దోసకాయ మొహం.
అయ్ ఇప్పుడు చెప్పి నీకు, ఇప్పుడు చెప్పింది చెత్తబడ రావద్దని. రాకూడదు. అడుబో అడుబో అడబో, పక్క మీదకు పో పోవా, పక్క మీద బావా నువ్వు కూర్చో వాడెళ్ళి. కర్ర ఎత్తుకుపోయి ఆడైపో పో. రాము అదిగో డాడీ కర్రలు వేస్తున్నాడు కదా ఆడ, తీసుకొని ఆడైపో ఎత్తుకుపోయి. ఇంకా టైం ఉందని చూస్తావా?
ఫ్రెండ్స్ సెంటరింగ్ కొడుతున్నాం, సెంటరింగ్
సెంటరింగ్ ఏంది బావా?
అంతే కదా, స్లాబ్ వేయాలంటే సెంటరింగ్ వేయాలిగా. కాకపోతే వాళ్ళు గట్టిగా కొడతారు, మనం ఏంటంటే మంది నిరుపేద కళాకారులం కాబట్టి గట్టి గాలి తోలితే మొత్తం ఓ
కొట్టుకొని వెళ్ళిపోద్ది గాలితో పాటు.
నిహారిక వేసిన డిజైన్లన్నీ సెంటరింగ్ కొట్టాల్సి వస్తుంది. చూద్దాం నిహారిక, ఒకవేళ కానీ స్లాబ్ వేసేటప్పుడు కిందకి మొత్తం తెగి పడిపోయి అంటే నీ చీర వేస్ట్ అని.
అవునా?
ఏంది పిల్లలు సుగులాడుతున్నాయి.
బావా ముడేస్తుంటేనే ఊగులాడుతున్నాయి బావాడా.
అదే తీరా స్లాబ్ పోసిన తర్వాత మొత్తం ఓ వంట చేసేది నువ్వే తింటుంది.
మొదటికే మోసం వచ్చింది అప్పుడు.
చిన్న తోలి
ఓకే అయ్యో
ఇక్కడే ఉన్నాయా?
సరిపోవయ్యి,
సరిపోతాయి, ఇంత అవసరం లేదు.
అంత అవసరం లేదా? కట్ చేస్తావా?
సర్లే
ఏందయ్యా ఇందాక వచ్చింది పనే.
ఫ్రెండ్స్, ఒక భాగానికి వచ్చింది, ఇంకా ఫినిషింగ్ టచ్ ఉంది. ఒకసారి పందిరి లోపల అంతా చూపి, సైడ్లు అంతా చూపి నీట్గా, కింద పందిరి కింద అవి డిజైన్లు అనుకోబాకండి ఫ్రెండ్స్, డిజైన్లు కదా అవి, ఇంకా ఫినిష్
ప్రస్తుతానికి డిజైన్లు.
ఇంకా ఫినిషింగ్ టచ్ ఉంది.
బావా బాగుంది బావా.
కాకపోతే డిజైన్ కూడా తేడా. ఏ ఎవరు ఊపుతున్నారు పందిరి పడిపోద్ది.
చైతన్య
ఓయ్
ఒక ఐడియా.
అసలే మనది నిరుపేదల కళాకారుల కుటుంబం.
చైతన్య పంపుతా ఉంది.
ఓ బాగరా నాయనా, ఏదో అట్లట్లా అట్లట్లా.
అవును, కత్తిరితో కత్తిరిస్తే సరిపోద్ది కదా.
చాకు తీసుకోరమ్మా, పెద్ద చాకు తీసుకోరా
మా చాకడి
చేతిని, పెద్ద చాకు తీసుకో.
Finishing touch.
నీడగా ఉంటుందా నీకు?
Finishing touch.
సరిపోద్ది నీడ.
ఆగు ఆగు ఆగు, కూర్చో
గాలి వస్తే కానీ చెప్పలేం,
ఆటోలు
కూర్చో.
ప్రస్తుతానికైతే బాగుంది బావా,
గాలి వాన వస్తే చెప్పలేమంటావా?
చెప్పలేవు.
పైన పట్ట అన్న వేసేసి
ఆ పని చెయ్యి, ఆ పని చెయ్యి.
కట్టేయచ్చు. అమ్మా
తాడదాకన్నా
చేదు
నువ్వు తల్లి
ఊడిపోతుందా?
చేపలు ఇప్పుడే పడేస్తట్టుందిగా.
లాగి అటు ఇటు గుంజుతా ఉంటే ఇక్కడ నాకు గుండెకాయ జారిపోతుంది.
ఏ ఆమె ఎంత కష్టపడేసాడు మే, ఉంచమ్ము తల్లే.
ఒక రోజు పైన చూసుకొని తల్లి
బలగల్లా.
బాగుంది.
బాగుంది. ఎన్ని కట్ చేస్తే బాగుంటుంది ఇంకా.
నేను కట్ చేస్తా ఒకటి.
మా వద్దులే, డాడీ కట్ తీస్తున్నాడు కదా.
ఒరే ఒరే లగురా పక్కకే, రాముగడు వచ్చాడు.
చేతు నువ్వు చాకు తీ చేతురా.
తాగుతావు తమాషా కాదు.
ఆ రెబ్బలు కట్ చేసి నీ కూడా మళ్ళీ పైన వేసేసి బాబు పందిరి పైన. తను వద్దు, నువ్వు తాకొద్దు, కత్తిరి తాకొద్దు, తెగిద్ది కాకుండా. పోమ్మా బంగారు తల్లి, పో పోరా
ఈడొకటి మధ్యలో ఇంటోడు ఇంటోడు.
డాడీ ఇక్కడ కట్ చెయ్యి.
బావా, స్టైల్గా కట్ చేయి.
ఇంకెవరైనా పందిరేయాలంటే నీడ కావాలంటే కాంట్రాక్ట్ నాకు ఇవ్వండి ఫ్రెండ్స్.
మనం చూసి నిజం చదువుతున్నావా తమాషా చదువుతున్నావా? గౌకని చెప్తారు, మళ్ళీ నో అనకూడదు, అప్పుడు ఆఫర్లు వస్తాయి. ఏ బావా ఆఫర్లు వస్తే ఏం చేస్తా?
బాగా పందిరేసే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇప్పిస్తా.
నువ్వే నువ్వేగా ఇప్పుడు చెప్పింది, నువ్వేగా పందిరి బాగా వేస్తుంది.
డాడీ డాడీ పో ఇక్కడ.
అమ్మా కత్తులతో కత్తిరితో చాకులతో తమాషా కాదు.
తనుజ కత్తిరి ఇంట్లో పెట్టిపోనానా? ఏమైనా కత్తిరిస్తుంటే పందిరికి అందం వస్తుంది బావా.
పైన ఇంకా వేయాలి నేను కాబట్టి. మన చిన్న వంట రూమ్ రెడీ అయిపోయింది. ఒక చిన్న లైట్ వేసుకున్నాం అనుకో,
ఏ
వర్షం అప్పుడు చెప్పలేం కానీ పైన పట్టేసిన దాకా పట్టేసేమని నీకు భయం లేదు.
అవును.
పైన లేదు, పైన రేకులు ఉన్నాయి కాబట్టి ముందు ముందు రోజుల్లో ఈ కర్రలను తీసేసి ఎదురు బొంగులు కానీ లేకపోతే ఇన్న పైపులు కానీ వేసుకున్నాం అనుకో, రేకులు చిష్ ఇంక ఇబ్బంది ఏమదు.
ఇప్పుడు లైటు రాత్రికి కలెక్షన్ ఇస్తావా?
పోయి తేవాలి పోయి.
అవునా,
మన అసలే నిరుపేదల కళాకారుల కుటుంబం.
సరేలే అయితే సాయంత్రం కూడా ఫోన్ లైట్ వేసుకొని చేసుకోవాలి వంట నేను.
డాడీ కింద డెకరేషన్ పెట్టచ్చు.
డెకరేషన్ అంట బావా.
ఏం డెకరేషన్ చూడండి ఫ్రెండ్స్, డెకరేషన్ కావాలంట చైతన్యమ్మకి.
కింద హాయ్ డాడీ.
డెకరేషన్ నిమ్మకాయ డెకరేషన్. మా
ఏమైంది?
తీసుకొస్తాం వెళ్ళిపోతాం, తీసుకొస్తాం వెళ్ళిపోతాం, తీసుకొస్తాం వెళ్ళిపోతాం, తీసుకొస్తాం.
చిన్న పని చెప్పా చూడండి, ఎడతేస్తా బాగుంది.
ఒక పక్క వేయకుండా ముందర కూడా.
ఫ్రెండ్స్ అయిపోయింది. ఒకసారి మీకు కూడా ఫినిషింగ్ అయింది కదా చూపిస్తాను.
ఆ ఫినిషింగ్ ఇంకా అవ్వలేదు, లైట్ బిగించాలి.
అయితే నిదానం మిగించుకున్నాం లేదా, ఇప్పుడు అన్ని పనులు అంటే ఎట్టా,
బిగి తప్పదు.
తప్పదా? సరే డన్. ఫ్రెండ్స్ సాయంత్రం టైం అయితే ఆరు అవుతుంది. మన నిహారిక విలేజ్ వ్లాగ్స్లో నిహారికకి నీడ అయితే సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. వర్షం వచ్చినప్పుడు కొద్దిగా చూసుకోవాలంతే.
వర్షం పడిద్ది అప్పుడు.
సరిపోతా ఫ్రెండ్స్ ఈ మాత్రం. ఇంకా ముందు ముందు రోజుల్లో ఈ కా ఈ పిండ్లన్నీ తీసేసి ఎదురు బొంగు తోటకి కటుపులో పోతాం కదా, ఎండిపోయినాయి ఎదురు బొంగులు తీసేసి వేసేస్తాం ఇక్కడ. అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇంకా. ఓకేనా
ఓకే,
ఫ్రెండ్స్? ఈరోజు వ్లాగ్ అయితే ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్.